ప్రేరణ. సో ఇక్కడ మేము ఆట ఆడేటప్పుడు ఫస్ట్ ఏదైతే పాయింట్స్ అనుకున్నాం అవే ఆ రూల్స్ ప్రకారంగానే ఆట లాస్ట్ వరకు నడిచి ఉంటే బాగుండు అని అనిపించింది. అండ్ సంచాలక్గా ఆడికొచ్చినప్పుడు అన్ని తట్టుకునే శక్తి ఉండాలి, బరబ్బర్ చెప్పాలి, చెప్పిన మాట వినాలి, వినకపోతే ఒర్రాలి, అన్ని చేయాలి, కరెక్టే. కాకపోతే నువ్వు మధ్యలో ఇమోషనల్ అయినావు, వీక్ అయినావు, ఏడ్చినావు. సంచాలక్గా అట్లా చేయడం నాకు తప్పు అనిపించింది. నేను ఎంత అక్కడ నా సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేసినా ఆడ నువ్వు 2 సెకండ్లు చూడంగానే నబీల్ అవుట్ అని చెప్పి అక్కడ ఈ డిసిషన్ కూడా వాళ్ళు ఏదో ఆడికెళ్ళి వస్తున్నారు, లేకపోతే మీ క్లాన్ మెంబర్ ఆ గేమ్లు ఉన్నాడా అని బయస్ డిసిషన్ తీసుకున్నావో తెలియదు, కానీ నా గురించి ఒక్కసారి కూడా ఆలోచించకుండా నేను చెప్పే మాట వినకుండా నబీల్ అవుట్ అని చెప్పేసినావు, అంతే. నా పాయింట్ నువ్వు వినలేదు. సో నీ వల్ల నేను 1,00,000 రూపాయలు మా టీంకి నష్టపోయినా, అది నాకు నచ్చలేదు నీ డిసిషన్. నువ్వు సంచాలక లెక్క ఫెయిల్ అయినావు, సంచాలక లెక్క కరెక్ట్ లేవు, సంచాలక లెక్క బస్ట్ అయినావు అని చెప్పి నేను నీకు నామినేట్ చేస్తున్నా.
నేను గట్టిగా లేనని నామినేట్ చేస్తున్నారు, కానీ అక్కడ నేను గట్టి ఉన్నా. నాకు నీ ఇంటెన్షన్ నచ్చలేదు.
నేను ఇంటెన్షనల్ గా చేయలే, అన్ఇంటెన్షనల్ గా అయింది అని కాడ చెప్పినా కూడా నేను అన్ఇంటెన్షనల్ గా
నాకు అనిపించింది సంచాలక్ డిసిషన్ ఫైనల్ అంటారు కదా, కావాలి కదా నా డిసిషన్ ఫైనల్ అనేది. నాకు అక్కడ డిసిషన్ ఫైనలే. నాకు నీ ఇంటెన్షన్ తప్పు అనిపించింది.
అనుకోకుండా అరుస్తే గెలుస్తావు అంటే I can make more noise.
Make no noise. నేను వద్దన్నానా? Make
I'm making okay.
good Good. ఏంటి ఇప్పుడు నీ పాయింట్ ఏంటి? అరుస్తే అవ్వదు, చెప్పు.
నాకు నీ డిసిషన్ టోటల్ అన్ఫేర్ అనిపించింది ప్రేరణ. ఓకే, ఇదే నా పాయింట్.
కరెక్ట్, నిన్ను కూడా తీసేయాల్సింది, నిన్ను పెట్టాను కదా, అది అన్ఫేరే.
ఇట్లా తీసేయాల్సింది నాకు నీడ్.
కరెక్ట్, నువ్వు తీసేయాల్సింది, అక్కడ అవుట్ చేయాల్సింది, నీకు ఫేర్ ఛాన్స్ ఇవ్వాలని పెట్టాను, నా ప్రాబ్లం.
నేను పుష్ చేయలేదు, పుష్ చేస్తే నూకుతే నువ్వు అవుట్ చేయాలి.
కరెక్ట్,
అది డిజైన్ ఎట్లయినా చేయని, నేను అట్లా వేసుకున్నా.
న్యాచురల్లీ విను
ఏ బెదిరిస్తున్నావు, బెదిరిస్తున్నావు.
విను. ఓ నువ్వు బెదిరిపోయావు, బెదిరిపోయావా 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 అని నేను బెదిరించలేదు.
ఎప్పుడు చెప్పినా అరుస్తే గెలుస్తామంటే I can make more noise. Okay, you know అంటే ఇనా మెల్ల చెప్పు ఇంటా బెదరాను నేను. ఎవ్వరికి భయపడరీరా. ఆహా, కూల్ కూల్, చెప్పు చెప్పు.
మంచిది. నీ సాక్స్ డిసిషన్ స్టాక్స్ డిసిషన్లో
నువ్వు ఫెయిల్ అయినావు, నా సాక్స్ కాదు, నువ్వు ఫెయిల్ అయినావు, నువ్వు ఫెయిల్ అయినావు, బిల్కుల్ ఫెయిల్ అయినావు. రూల్స్ మార్చినావు, ఏడ్చినావు మధ్యలో, మేమే ఉదార్చినాం, total fail.
నేను నా ఇష్టం. First of all రూల్ మార్చేది నా ఇష్టం నబీల్, రూల్ మార్చేది నా ఇష్టం నబీల్.
సంచాలక అట్లా ఉండద్దు బాయ్ రూల్. ఆహా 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 ఆహా.
నువ్వు ఆహా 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 అంటే అది నిజం అయిపోదు.
ఇంతకు ముందే నైనిక
రూల్ మార్చేది నా ఇష్టం. యా యా ఓకే, నాకు ఇంటెన్షన్ అనిపించింది, నేను అవుట్ చేశాను.
అన్నవా? ఓకే, నేను బిల్కుల్ అన్ఇంటెన్షనల్గా చేసినా, నువ్వు అన్ఫేర్ అనిపించినావు, నేను చేస్తున్నా నామినేషన్ అంతే.
జోకులు అనుకుంటున్నారా? Thank you.